హాయ్ అండి, ఈరోజు నా సబ్స్క్రైబర్ ఒక క్వశ్చన్ అడిగారు. దానికి నేను మీకు ఆన్సర్ చెప్తాను. ఇది చాలా మందికి ఉపయోగపడవచ్చు. క్వశ్చన్ చదువుతాను చూడండి. డాక్టర్ గారు, పీసీఓడి గురించి, హార్మోన్స్ గురించి, fatty liver, brain fog mainly and most important food, how it is linked with insulin resistance and inflammation, what happened in your body if you have P C O D and thyroid. వాళ్ళు పీసీఓడికి, ఫ్యాటీ లివర్కి, బ్రెయిన్ ఫాగ్కి, థైరాయిడ్కి, ఇన్ఫ్లమేషన్కి, ఇన్సులిన్ సెన్సిటివిటీకి సంబంధం ఏమని అడుగుతున్నారు. దీనికి నా ఆన్సర్ వినండి. పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. దీనివల్ల మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. పీసీఓడి వల్ల ఇన్సులిన్, టెస్టోస్టిరాన్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి అనమాట. ఇన్సులిన్ మన బాడీ సరిగ్గా ఉపయోగించుకోలేదు. దాంతోపాటు ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువ జరుగుతుంది, వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతాం అనమాట. ఇర్రెగ్యులర్ పీరియడ్స్, మూడ్ చేంజెస్ ఇవన్నీ రావచ్చు. ఫ్యాటీ లివర్లో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇన్సులిన్ మన బాడీలో ఉన్నా కూడా మన బాడీ దాన్ని ఉపయోగించుకోదన్నమాట. దీనివల్ల fat storage in the liver and body కూడా ఎక్కువ అవ్వచ్చు. నాన్ ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అంటాము, ఈ కండిషన్ ఎక్కువ అవ్వచ్చు. ఇది ఇండైరెక్ట్ గా ఇన్ఫ్లమేషన్ ఇన్ the బాడీని పెంచుతుంది. ఇన్ఫ్లమేషన్ ఎక్కువైతే పీసీఓడి కానీ ఆల్రెడీ ఉన్నట్టయితే దాని సిమ్టమ్స్ ఇంకా వర్సన్ అవుతాయి అనమాట. ఈ బ్రెయిన్ ఫాగ్ అనేది చాలా వేగ్ సిమ్టమ్ అండి. అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉన్నా లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఏ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, ఈవెన్ థైరాయిడ్ ఉన్నా కూడా బ్రెయిన్ ఫాగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉందన్నమాట. బ్రెయిన్ ఫాగ్ అయినప్పుడు అంటే blood supply to the brain సరిగ్గా లేనప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ ఉండదు, టైర్డ్ గా అనిపించవచ్చు. మనం తినే ఫుడ్ కి ఇన్ఫ్లమేషన్ కి సంబంధం ఏంటి అని అడిగారండి. హై షుగర్ కంటెంట్ ఉండే ఫుడ్స్ కానీ లేదా కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, జంక్ ఫుడ్స్ కానీ తింటే బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. నేను చెప్పినట్లు ఇన్ఫ్లమేషన్ ఎక్కువైతే పీసీఓడి సిమ్టమ్స్ కానీ, థైరాయిడ్ సిమ్టమ్స్ కానీ, లేదా డయాబెటీస్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే దాని సిమ్టమ్స్ కానీ ఎక్కువవుతాయి అన్నమాట. ఫ్యాటీ లివర్ కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంది. అప్పుడు మనం ఏం చేయాలంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి డైట్లో. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ, నట్స్ కానీ, omega three rich foods like fish కానీ, స్పైసెస్ లైక్ టర్మరిక్, పసుపు కానీ ఇవన్నీ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. Anti inflammatory diet video long video ఉందండి ఛానల్లో, చూడండి, చాలా హెల్ప్ అవుతుంది చాలా కండిషన్స్లో. థైరాయిడ్కి పీసీఓడికి సంబంధం ఏంటంటే థైరాయిడ్ మోస్ట్లీ హైపోథైరాయిడ్ ఉంటుంది, అంటే థైరాయిడ్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. మనం ఎక్స్టర్నల్గా థైరాయిడ్ హార్మోన్ ఇస్తుంటాం. ఇలాంటి కండిషన్లో మెటబాలిజం స్లో అవుతుంది. మెటబాలిజం స్లో అయితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇంకా పెరుగుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇంకా పెరిగితే పీసీఓడి పెరుగుతుంది. దీనివల్ల ఇన్ఫ్లమేషన్ కూడా ఎక్కువ అవుతుంది. ఫ్యాటీ లివర్ కూడా దీనికి యాడ్ అవ్వచ్చు. సో ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్ అనమాట. మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం మనం. హై షుగర్స్ ఉండి వెయిట్ గెయిన్ ఉండడము, పీసీఓడి ఉండడము, లేదా థైరాయిడ్ ఇష్యూస్, ఫ్యాటీ లివర్ ఉండడము, ఇవన్నీ ఒక మెటబాలిక్ సిండ్రోమ్ అనమాట. ఎక్కడైనా ఈ లింక్ ని మనము బ్రేక్ చేయాలి. ఎక్కడ బ్రేక్ చేయాలంటే dietary habits, healthy lifestyle, walking ఇవన్నీ చేయడం వల్ల మనము దీన్ని కరెక్ట్ గా బ్రేక్ చేయగలము. బ్రేక్ చేయకపోతే ఏమవుతుందంటే ఇది ఒక సైకిల్ లాగా తయారవుతుంది. దీన్ని విషియస్ సైకిల్ అంటారు. అంటే మీకు హార్మోన్స్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు అది పీసీఓడి ఎక్కువ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ ఎక్కువ చేస్తుంది, ఫ్యాటీ లివర్ ఎక్కువ చేస్తుంది, వెయిట్ గెయిన్ ఎక్కువ చేస్తుంది.
థైరాయిడ్ని కూడా డిస్టర్బ్ చేస్తుంది. సో ఇవన్నీ ఫర్దర్ మళ్ళీ సైకిల్ లాగా కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ఒకదానికొకటి లింక్ ఉంటాయి అనమాట. దీనివల్ల లివర్, బ్రెయిన్ లేదా రిప్రొడక్టివ్ హెల్త్ అంటే పిల్లలు పుట్టకపోవడము, లేదా ప్రెగ్నెన్సీ రాకపోవడము, ఒబేసిటీ, వెయిట్ గెయిన్ అయిపోయి ఎంత ట్రై చేసినా తగ్గకపోవడము, బ్రెయిన్ ఫాగ్ రావడము, మూడ్ స్వింగ్స్ రావడము, లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువై షుగర్స్ పెరగడము, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్ని జరుగుతాయి అనమాట. దీనికోసం మనం ఏం చేయొచ్చు డాక్టర్ గారు అంటే, నేను సింపుల్ గా చెప్పేది జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి, ఆయిలీ ఫుడ్ అవాయిడ్ చేయండి, కార్బోహైడ్రేట్స్ చూసుకొని తినండి, అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తినాలన్నమాట. సో నా డయాబెటిక్ డైట్ వీడియోలో క్లియర్ గా చెప్పాను కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి. థైరాయిడ్ డైట్ వీడియో చూడండి, యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియో కూడా చూడండి. ఇవి చూడడం వల్ల మీకు చాలా కొత్త ఇన్ఫర్మేషన్స్ తెలుస్తాయి. లో గ్లైసెమిక్ ఫుడ్స్ తినాలన్నమాట. లో గ్లైసెమిక్ అంటే మనము తిన్న తర్వాత షుగర్స్ వెంటనే స్పైక్ అవ్వకుండా స్లోగా పెరిగి స్లోగా తగ్గుతాయి, ఆల్మోస్ట్ స్టేబుల్గా ఉంటాయి. ఇలాంటివి తినడం వల్ల hormonal balance, especially insulin resistance తగ్గే అవకాశం ఉంది. Fried foods, processed foods, cool drinks, ice creams లేదా షుగరీ ఐటమ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. One hour per day walking చేస్తే మీకు ఇన్సులిన్ సెన్సిటివిటీ ఎక్కువ అవుతుంది. అంటే ఇన్సులిన్ మన బాడీ మీద ప్రభావితం చేసే కెపాసిటీ పెంచుకుంటుంది అనమాట. స్ట్రెస్, నేను చాలా వీడియోస్లో చెప్పాను, స్ట్రెస్ వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. కార్టిజాల్ని పెంచుతుంది స్ట్రెస్, ఆ కార్టిజాల్ మళ్ళీ షుగర్స్ని పెంచుతుంది. షుగర్స్ పెరగడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇంకా పెరుగుతుంది. P C O D, thyroid, weight gain, obesity, inflammation వీటన్నిటికీ ఇంటర్లింక్ అవుతాయి అన్నమాట తర్వాత. సో స్ట్రెస్ తగ్గించుకోవడానికి మీరు మైండ్ఫుల్ టెక్నిక్స్ లైక్ ప్రాణాయామ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ ఇవన్నీ చేయాలి. సో మ్యాడీ, మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు, దీనివల్ల మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. See you, doctor Chaitanya.